మహాత్మా గాంధీ యూనివర్సిటీ పరిధిలోని ప్రతి విద్యార్థి మరియు అధ్యాపకులు, అధ్యాపకేతరులు తప్పనిసరిగా ఒక మొక్క నాటి దానిని పరిరక్షించాల్సిన బాధ్యత తీసుకోవాలని మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఉపకులపతి ఆచార్య ఖాజా అల్తాఫ్ హుస్సేన్ అన్నారు. మొక్కలు నాటి పరిరక్షిస్తూ పర్యావరణాన్ని కాపాడంలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నేషనల్ స్టూడెంట్ పర్యావరణ కాంపిటీషన్ రెండు వేల ఇరవై ఐదు Harit the way of life పోస్టర్ను ఎంజీయూ ఉపకులపతి ఆచార్య ఖాజా అల్తాఫ్ హుస్సేన్, రిజిస్ట్రార్ అల్వాల రవి విడుదల చేశారు. ఈ సందర్భంగా ఉపకులపతి ఆచార్య ఖాజా అల్తాఫ్ హుస్సేన్ మాట్లాడుతూ, నాటిన మొక్కలను ఫోటో తీసి ఎకోమిత్ర వెబ్సైట్లో అప్లోడ్ చేసి అక్కడ అడిగే కొన్ని ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలని సూచించారు. సమాధానాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కేంద్ర ప్రభుత్వం అభినందన పత్రం జారీ చేస్తుందని తెలిపారు. రిజిస్ట్రార్ ప్రొఫెసర్ అల్వాల రవి మాట్లాడుతూ, తెలంగాణలో ఎకోమిత్ర పోటీలలో మహాత్మా గాంధీ యూనివర్సిటీ పరిధిలో ఉండే ప్రతి ఒక్కరూ భాగస్వాములు అయ్యేలా చొరవ తీసుకుని దానికి అవసరమైన ఏర్పాట్లు చేయాలని యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్ సమన్వయకర్త మద్దిలేటికి సూచించారు. ఈ కార్యక్రమంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డైరెక్టర్ ప్రొఫెసర్ ఆకుల రవి, పరీక్షల నియంత్రణ అధికారి ఉపేందర్ రెడ్డి, అధ్యాపకులు హైమావతి, శ్రీనివాస్, కిరణ్ కుమార్తో పాటు ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం అధికారులు పాల్గొన్నారు.